Hi friends, welcome back to our channel P S R. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అనంతపురం, కలికిరి, కలకడ, వడ్డిపల్లి, బాగేపల్లి, వీకోట, పుంగనూరు, పలమనేరు, చెన్నై, చింతామణి, కోలారు, మదనపల్లి, ఓసూరు మార్కెట్లో ఈరోజు టాప్ టమోటా ధరలు ఎంత పడుతున్నాయి, అలాగే యావరేజ్ ధరలు అనేది ఎంత పడుతున్నాయి ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి పదహారో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఈరోజు వచ్చేసి ప్రతి ఒక్క మార్కెట్లో అయితే ధరలు అనేది భారీ స్థాయిలో అయితే పెరిగాయండి. దానికి కారణం ఏమనేది లాస్ట్లో తెలియజేస్తాను. ప్రస్తుతానికైతే ధరల గురించి అయితే తెలుసుకుందాము. ఇప్పటివరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా కొత్త వారు చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అనంతపురం మార్కెట్ చూసుకుంటే అనంతపురం మార్కెట్ వచ్చేసి పదిహేను కేజీల బాక్సు వంద రూపాయల నుంచి ఎనిమిది వందల రూపాయల దాకా టాప్ ధర అయితే వెళ్ళింది. Hundred rupees to eight hundred rupees దాకా అయితే అనంతపురం మార్కెట్లో టాప్ ధర అయితే వెళ్ళటం జరిగింది. అనంతపురం మార్కెట్ యావరేజ్ మార్కెట్ వచ్చేసి నాలుగు వందల రూపాయల నుంచి ఏడు వందల రూపాయల వరకు అయితే కొనసాగింది. Four hundred rupees to seven hundred rupees దాకా అయితే కొనసాగింది యావరేజ్ మార్కెట్ అనంతపురం మార్కెట్లో. ఒక అనంతపురంలోనే మాత్రమే కొంచెం రేట్ అనేది తక్కువగా మెయింటైన్ అవుతుంది. మనకు తెలిసిందే కదా, అనంతపురంలో వచ్చేసి నేలకాయలు, నేల మీద పండించిన కాయలు కాబట్టి కొంచెం క్వాలిటీ తక్కువ ఉంటుంది కాబట్టి దానికోసం కొంచెం ధర అనేది కొంచెం తక్కువ మెయింటైన్ అయింది అనంతపురంలో. ఇంకా తర్వాత కలికిరి విషయానికి వస్తే కలికిరి మార్కెట్లో పదిహేను కేజీల బాక్సు నూట యాభై రూపాయల నుంచి తొమ్మిది వందల యాభై రూపాయల వరకు అయితే పడుతుంది టాప్ ధర. One fifty rupees to nine hundred fifty rupees పడుతుంది కలికిరి మార్కెట్లో పదిహేను కేజీల బాక్సు. యావరేజ్ మార్కెట్ వచ్చేసి నాలుగు వందల రూపాయల నుంచి ఎనిమిది వందల రూపాయల దాకా పడుతుంది కలికిరి మార్కెట్లో. Four hundred rupees to eight hundred rupees దాకా పడుతుంది కలికిరి మార్కెట్లో పదిహేను కేజీల బాక్సు. ఇంకా తర్వాత కలకడ మార్కెట్ చూసుకుంటే కలకడ మార్కెట్లో పదిహేను కేజీల బాక్సు నూట యాభై రూపాయల నుంచి పన్నెండు వందల రూపాయల దాకా అయితే టాప్ ధర అయితే వెళ్ళటం జరుగుతుంది. One fifty rupees to twelve hundred rupees దాకా అయితే వెళ్ళడం జరుగుతుంది కలకడ మార్కెట్లో. ఇంకా యావరేజ్గా వచ్చేసి ఆరు వందల రూపాయల నుంచి వెయ్యి రూపాయల దాకా పడుతుంది. Six hundred rupees to thousand rupees దాకా పడుతుంది కలకడ మార్కెట్లో పదిహేను కేజీల బాక్సు. అలాగే వడ్డిపల్లి మార్కెట్ చూసుకుంటే వడ్డిపల్లి మార్కెట్లో నూట యాభై రూపాయల నుంచి తొమ్మిది వందల యాభై రూపాయల దాకా పడుతుంది టాప్ ధర. One fifty rupees to nine hundred fifty rupees దాకా పడుతుంది వడ్డిపల్లి మార్కెట్లో. యావరేజ్ ధర వచ్చేసి నాలుగు వందల రూపాయల నుంచి ఎనిమిది వందల రూపాయల వరకు అయితే పడుతుంది. Four hundred rupees to eight hundred rupees దాకా పడుతుంది పదిహేను కేజీల బాక్సు వడ్డిపల్లి మార్కెట్లో.
ఇంకా తర్వాత బాగేపల్లి మార్కెట్ చూసుకుంటే బాగేపల్లి మార్కెట్లో వచ్చేసి పద్నాలుగు కేజీల బాక్సు వంద రూపాయల నుంచి వెయ్యి నలభై రూపాయల దాకా అయితే వెళ్ళింది. Thou hundred rupees to thousand forty rupees దాకా అయితే వెళ్తుంది బాగేపల్లి మార్కెట్లో. ఇంక యావరేజ్గా వచ్చేసి నాలుగు వందల రూపాయల నుంచి తొమ్మిది వందల రూపాయల వరకు అయితే పడుతుంది. Four hundred rupees to nine hundred rupees దాకా పడుతుంది బాగేపల్లి మార్కెట్లో పద్నాలుగు కేజీల బాక్సు. ఇంకా తర్వాత వీకోట మార్కెట్ చూసుకుంటే వీకోటలో పదిహేను కేజీల బాక్సు నూట యాభై రూపాయల నుంచి వెయ్యి రూపాయల వరకు అయితే కొనసాగుతుంది. One fifty rupees to thousand rupees దాకా కొనసాగుతుంది వీకోట మార్కెట్లో పదిహేను కేజీల బాక్సు. ఇంకా యావరేజ్ మార్కెట్ వచ్చేసి వీకోట మార్కెట్లో నాలుగు వందల రూపాయల నుంచి ఎనిమిది వందల రూపాయల దాకా పడుతుంది. Four hundred rupees to eight hundred rupees దాకా పడుతుంది వీకోట మార్కెట్లో యావరేజ్ మార్కెట్. ఇంకా పుంగనూరు మార్కెట్ చూసుకుంటే పుంగనూరులో వచ్చేసి వంద రూపాయల నుంచి వెయ్యి డెబ్బై రూపాయల దాకా పడుతుంది టాప్ ధర. Hundred rupees to thousand seventy rupees దాకా పడుతుంది పుంగనూరు మార్కెట్లో. ఇంకా పుంగనూరు మార్కెట్లో యావరేజ్ మార్కెట్ వచ్చేసి నాలుగు వందల రూపాయల నుంచి తొమ్మిది వందల రూపాయల దాకా పడుతుంది. Four hundred rupees to nine hundred rupees దాకా పడుతుంది పుంగనూరు మార్కెట్లో పదిహేను కేజీల బాక్సు. ఇంకా తర్వాత పలమనేరు మార్కెట్లో అయితే ఇంకా పలమనేరు మార్కెట్ విషయానికి వస్తే పలమనేరు మార్కెట్ వంద రూపాయల నుంచి నూట యాభై రూపాయలు సారీ వంద రూపాయల నుంచి వెయ్యి యాభై రూపాయల దాకా పడుతుంది పదిహేను కేజీల బాక్సు. ఇంకా అలాగే పలమనేరు మార్కెట్లో యావరేజ్ మార్కెట్ వచ్చేసి నాలుగు వందల రూపాయల నుంచి తొమ్మిది వందల రూపాయల దాకా అయితే పడుతుంది. Four hundred rupees to nine hundred rupees దాకా పడుతుంది యావరేజ్ మార్కెట్ పదిహేను కేజీల బాక్సు పలమనేరు మార్కెట్లో. ఇంకా తర్వాత చెన్నై కోయంబేడు మార్కెట్ చూసుకుంటే వంద రూపాయల నుంచి ఏడు వందల యాభై రూపాయల దాకా పడుతుంది పదిహేను కేజీల బాక్సు. అలాగే ముప్పై కేజీల బాక్స్ విషయానికి వస్తే నాలుగు వందల రూపాయల నుంచి పదిహేను వందల రూపాయల దాకా అయితే పడుతుంది ముప్పై కేజీల బాక్సు కోయంబేడు మార్కెట్లో. ఇంకా తర్వాత చింతామణి మార్కెట్ చూసుకుంటే చింతామణి మార్కెట్లో నూట యాభై రూపాయల నుంచి తొమ్మిది వందల అరవై రూపాయల దాకా కొనసాగింది టాప్ ధర. One fifty rupees to nine hundred sixty rupees దాకా అయితే కొనసాగింది చింతామణి మార్కెట్లో. చింతామణి మార్కెట్లో యావరేజ్ మార్కెట్ వచ్చేసి ఐదు వందల రూపాయల నుంచి ఎనిమిది వందల యాభై రూపాయల వరకు అయితే కొనసాగింది. Five hundred rupees to eight hundred fifty rupees దాకా కొనసాగింది చింతామణి మార్కెట్లో పద్నాలుగు కేజీల బాక్స్. ఇంకా తర్వాత కోలార్ మార్కెట్ చూసుకుంటే కోలార్ మార్కెట్లో రెండు వందల రూపాయల నుంచి పదకొండు వందల యాభై రూపాయల దాకా అయితే జరిగింది టాప్ ధర. Two hundred rupees to eleven hundred fifty rupees దాకా జరిగింది పదిహేను కేజీల బాక్సు కోలార్ మార్కెట్లో. ఇక్కడ కోలార్లో వచ్చేసి ఒక్కొక్క మండీలో ఒక్కొక్క టాప్ ధర అయితే వెళ్తుంది. కే సిఎంఆర్ మండీలో లెవెన్ ఫిఫ్టీ, కేఎన్ఎన్ మండీలో లెవెన్ థర్టీ, అలాగా ఒక్కొక్క మండీలో ఒక్కొక్క టాప్ రేట్ అయితే వెళ్తుంది. ఇంకా తర్వాత మదనపల్లి విషయానికి వస్తే మదనపల్లిలో వచ్చేసి టాప్ ధరల విషయానికి వస్తే పద్దెనిమిది వందల రూపాయల నుంచి రెండు వేల ఐదు వందల రూపాయల దాకా అయితే టాప్ ధరలు అయితే వెళ్తున్నాయి. Eighteen hundred రూ eighteen hundred rupees to two thousand five hundred rupees దాకా అయితే వెళ్తుంది టాప్ ధరలు మదనపల్లిలో. ఇంక యావరేజ్ ధరలు వచ్చేసి పద్నాలుగు వందల రూపాయల నుంచి పద్దెనిమిది వందల రూపాయల దాకా అయితే పడుతుంది. Fourteen hundred rupees to eighteen hundred rupees దాకా పడుతుంది యావరేజ్ ధరలు మదనపల్లి మార్కెట్లో ముప్పై కేజీల బాక్సు. తర్వాత ఇంకా ఓసూరు మార్కెట్ చూసుకుంటే ఓసూరులో వచ్చేసి ఇరవై ఐదు కేజీల బాక్సు వెయ్యి రూపాయల నుంచి పద్నాలుగు వందల రూపాయల దాకా నడుస్తుంది. Thousand rupees to fourteen hundred rupees దాకా నడుస్తుంది టాప్ ధర ఓసూరు మార్కెట్లో ఇరవై ఐదు కేజీల బాక్సు. ఇది ఈరోజు ఈ పదమూడు మార్కెట్లో టాప్ టమోటా ధరలు, యావరేజ్ ధరలు. టాప్ ధరలు అనేది మండీకి ఒకటి రెండు మూడు లాట్లు వేస్తారు కదా, మనం యావరేజ్ ధరలే మీరు ఫైనల్ రేట్ పెట్టుకోండి అంటే యావరేజ్ ధరలు అనేది ప్రతి ఒక్క రైతుకి క్వాలిటీ ఉన్న ప్రతి ఒక్క లాట్ అయితే పడుతుంది. ఈరోజు ధరలు ఎందుకు పెరిగినాయని చెబితే మనం ఆల్రెడీ రెండు రోజుల నుంచి చెబుతూనే ఉన్నాం కదా, ఆంధ్రప్రదేశ్ అటు కర్ణాటకలో వర్షాలు పడుతున్నాయని. రెండు రోజుల నుంచి అటు ఆంధ్రప్రదేశ్ ఇటు కర్ణాటకలో వర్షాలు పడటం వల్ల కాయలు అనేది తక్కువ వచ్చే మార్కెట్లకి కటింగ్ అవ్వలేదు. వర్షం వల్ల తోటలో కాయలు కోయటానికి అవ్వదు కాబట్టి కొంచెం కటింగ్ అనేది తక్కువ పడింది. దానివల్లే ప్రతి ఒక్క మార్కెట్కి కాయలు అనేది తక్కువ వచ్చాయి, రేట్లు కూడా భారీ స్థాయిలో పెరిగాయి. దానికి తోడు ఉత్తరాది రాష్ట్రాల నుంచి అయితే మనకి డిమాండ్ అయితే పెరిగింది. లాస్ట్ వీక్ మీద పోల్చుకుంటే ఈ ఈ వారంలో ఒక టెన్ టు ట్వంటీ పర్సెంట్ అయితే లోడింగ్లు అయితే పెరిగాయి. దానివల్లే మనకి భారీ స్థాయిలో అయితే ధర అనేది వెళ్తుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్ కంటిన్యూగా ఫాలో అవ్వండి. Thank you for.